గత ప్రభుత్వ హయాంలో పెద్ద చెరువు బ్యూటిఫికేషన్ మొదలై నిధుల లేమితోటి మధ్యలోనే ఆగిపోయిన విషయం అందరికీ తెలుసు. సో దాన్ని మళ్ళీ అధికారులతోటి మాట్లాడి ఫండ్స్ రిలీజ్ చేపించి ఈరోజు రెండు కోట్ల రూపాయలతోటి ట్యాంక్ బండ్ అభివృద్ధిని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. యాభై లక్షలు హైమాస్ట్ లైటింగ్ కోసం, అలాగే కోటిన్నర రూపాయలు గ్రీనరీసు, పాత్వేసు, సైకిల్ సైకిల్ ట్రాకు వీటన్ని డెవలప్మెంట్ కోసం ఇంకో వన్ పాయింట్ ఫైవ్ క్రోర్సు, మొత్తం రెండు కోట్లతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు యాభై లక్షలు చేసుకున్నాం. మళ్ళీ ఒక మూడు నాలుగు రోజుల తర్వాత వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ కూడా చేసుకుంటాం. ఖచ్చితంగా ఒక రెండు నెలల్లో ఈ ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్లో ఈ రెండు కోట్ల రూపాయలతోటి కంప్లీట్ చేయించి ఈ వన్ పాయింట్ ఫైవ్ క్రోర్సు, ఈ ఫిఫ్టీ ల్యాక్స్ ఇది మూడా నుంచి నిధులు తీసుకున్నాం. మన లక్ష్మణ్ యాదవ్ గారు మొత్తం కూడా ప్లానింగ్ చేసి మళ్ళీ ట్యాంక్ బండ్ను ప్రజలందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ట్యాంక్ బండ్ను ఉపయోగించుకునేటట్టుగా కార్యక్రమం వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు. ఇంకా ఒరిజినల్గా నేను అధికారులను అడిగి తెలుసుకున్నాను ఎందుకు ఆగిపోయినాయి ఇవన్నీ అంటే, ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇరిగేషన్కి, ఇరవై ఐదు కోట్ల రూపాయలు టూరిజం అని చెప్పి ప్లానింగ్ చేసినారు. ఆ ఫండ్స్ అలాట్మెంట్ కాలేదు, కాంట్రాక్టర్లు మధ్యలో కొద్ది పనులు చేసి వదిలిపెట్టిపోయారు బిల్స్ రాక. సో ఈ సంవత్సరం వాటన్నిటి మీద దృష్టి పెట్టి ఈ ట్యాంక్ బండ్ను కూడా మేము పూర్తి చేస్తాం. ఎందుకంటే దీన్ని అట్టనే వదిలిపెడితే ఇప్పటికే ఖర్చు పెట్టింది కూడా వేస్ట్ అవుతుంది. మహబూబ్నగర్ పట్టణానికి అవసరం ఇది. కాబట్టి మల్లు భట్టి విక్రమార్క గారితో కూడా కలవడం జరిగింది, టూరిజం మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించిండ్రు. ఖచ్చితంగా మిగిలిన నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వీలు వెసులుబాటు చూసుకొని ఒక్కొక్క కం పనిని కంప్లీట్ చేస్తాం. మహబూబ్నగర్ పట్టణానికి ఖచ్చితంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఉండేటట్టుగా మా ప్రయత్నం మేము చేస్తాం.
సార్ నిన్న.